Welcome back to Suman Guru education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. నేను మీ తెలుగు సుమన్ మాస్టర్ని మాట్లాడుతున్నాను. Friends, Andhra Pradesh mega D S C new syllabus కూడా గవర్నమెంట్ అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేసింది. ఆ వీడియో కూడా మీకు నేను రిఫరెన్స్ చేసి ఇచ్చాను. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ కాపీ కూడా ప్రొవైడ్ చేశాను. సో మీ మీ సబ్జెక్ట్స్ యొక్క సిలబస్ ఏదో చెక్ చేసుకోండి. ఇకపోతే పెద్దగా సిలబస్ నుంచి మార్పులు చేర్పులు అంటే ఏం లేవండి. గత సిలబస్నే కంటిన్యూ చేస్తూ వచ్చారు. కాకపోతే గవర్నమెంట్ అఫీషియల్గా ఒక సిలబస్ అనేది ఇవ్వాలి కాబట్టి డిఎస్సి కంటే ముందు ఇచ్చింది. ఇకపోతే మిగిలిన విషయాల్ని మనం ఒక్కొక్కటిగా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. తెలుగు కంటెంట్ నుంచి మనం ఇదివరకే చిన్న శిశువు వరకు టెస్ట్ సిరీస్లను పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతం సెవెంత్ క్లాస్ ఏడో తరగతి తెలుగు వాచకం నడుస్తుంది. దాని తర్వాత నాలుగవ పాఠ్య భాగం మర్రి చెట్టు, ఐదవ పాఠ్య భాగం పద్య పరిమళం. వీటి నుంచి ఇప్పుడు మనం టెస్ట్ సిరీస్లను చూద్దాం. ఓకే, ఈ వీడియోలో సాధ్యమైనంత వరకు ఎన్ని బిట్లు కవర్ అయితే అన్ని బిట్లను మనం కవర్ చేసే ప్రయత్నం చేద్దాం. ముందుగా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, మీ మిత్రులకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఇకపోతే ఇప్పుడు మనం మొదటగా మర్రి చెట్టు అన్న పాఠ్యభాగం నుంచి మన టెస్ట్ సిరీస్ని ప్రారంభిద్దాం. చూడండి, ఇక్కడ మర్రి చెట్టు అన్న పాఠం నుంచి బిట్లు వస్తున్నాయి. ఇంతకుముందు వీడియోలు చూడని వారు ఉంటే మన ఛానల్ ప్లేలిస్ట్లో A P mega D S C two thousand twenty four twenty five ఫోర్లోకి వెళ్ళండి. అందులో ప్రీవియస్ టెస్టులు మీకు కనిపిస్తాయి. సరే, ఈ వీడియోకి మొదటి బిట్టు ఓవరాల్గా ట్వంటీ సెవెన్ బిట్టు. మర్రి చెట్టు పాఠం ఏ ప్రక్రియకి చెందుతుంది? మర్రి చెట్టు ఏ పాఠ్యభాగం ఏ ప్రక్రియకి చెందుతుంది? ఇదే ప్రశ్న మనకు జవాబు అంటే ఎగ్జామ్లో వస్తే సరైన జవాబుగా మనం దేనిని గుర్తిస్తాం? కామెంట్ బాక్స్లో మీ ఆన్సర్లను కామెంట్ చేయండి.
జవాబు ఆప్షన్ టూ స్కెచ్ సరైనటువంటి జవాబు. స్కెచ్. మర్రి చెట్టు పాఠం స్కెచ్ అనే ప్రక్రియకి చెందుతుంది. ఇరవై ఎనిమిదవ bit, bit number twenty eight. మర్రి చెట్టు పాఠం ఇతివృత్తం ఏమిటి? ఆన్సర్ గుర్తించండి. కామెంట్ బాక్స్లో ఆన్సర్ డ్రాప్ చేయండి. మర్రి చెట్టు పాఠం ఇతివృత్తం ఏమిటి? ఇదే ప్రశ్న మనకి ఎగ్జామ్లో వస్తే సరైన జవాబుగా మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ ఫోర్ సహానుభూతి సరైనటువంటి ఆప్షన్. ఇరవై తొమ్మిదో బిట్టు, మర్రి చెట్టు పాఠం రచయిత ఎవరు? మర్రి చెట్టు పాఠ్యభాగం రచయిత ఎవరు? సరైన సమాధానాన్ని గుర్తించండి. జవాబు త్రిపురనేని గోపీచంద్. ఆప్షన్ టూ సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ ముప్పై, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అందుకున్న రచన క్రింది వాటిలో ఏది? గుర్తించండి. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అందుకున్న రచన క్రింది వాటిలో ఏది? గుర్తించండి. బిట్ నెంబర్ ముప్పై, సరైన ఆప్షన్ ఏదో గుర్తించండి. జవాబు ఆప్షన్ ఫోర్ పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా సరైనటువంటి జవాబు. ముప్పై ఒకటో బిట్టు, అపేక్ష పదానికి పర్యాయ పదాలని గుర్తించండి. అపేక్ష అన్న పదానికి పర్యాయ పదాలని గుర్తించండి అన్నది ప్రశ్న. సరైన జవాబుని గుర్తించండి. జవాబు ఆప్షన్ త్రీ కాంక్ష మరియు కోరిక సరైనటువంటి జవాబు. ముప్పై రెండవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. Bit number thirty two. నా బ్రతుకులో స్వార్థం లేదు, నా బ్రతుకులో స్వార్థం లేదు అని ఈ పలుకులు పలికిన వారు క్రింది వారిలో ఎవరు?
జవాబు ఆప్షన్ ఫోర్ మర్రి చెట్టు. సాధారణంగా శకటరేఫం వస్తుందండి, మర్రి చెట్టు దగ్గర శకటరేఫం అనేది వస్తుంది. కాకపోతే ఇక్కడ టైపింగ్లో పడట్లేదు, బండీరా వస్తుంది. శకటరేఫం అంటే బండీరా, బండీరా కింద రా వస్తుంది, మర్రి చెట్టు. ఇక్కడ టైపు నాకు పడట్లేదు, డిటిపి పడట్లేదు, చూసుకోండి. నెక్స్ట్ ముప్పై మూడవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. Bit number thirty three. క్రింది వాటిలో త్రిపురనేని గోపీచంద్ గారి రచన కానిది ఏది గుర్తించండి. త్రిపురనేని గోపీచంద్ గారి రచన కానిది. జవాబు ఆప్షన్ వన్ కొండగాలి సరైనటువంటి జవాబు. మీకు ఇదివరకే రచనలు, వాటి యొక్క రచయితలు ఒక లిస్టే ప్రిపేర్ చేసి ఇచ్చాను. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు మొత్తం గ్రంథాలు, వాటి జాబితా, వాటి రచయితలు మొత్తం లిస్ట్ ఇచ్చాను, చూసుకోండి. ముప్పై నాలుగో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ముప్పై నాలుగో బిట్టు కర్మ లేని వాక్యాలు. కర్మ లేని వాక్యాలు సకర్మకాలు, అకర్మకాలు, సంబోధనలు, ఆమంత్రణలు. వీటిలో సరైన ఆప్షన్ని గుర్తించండి. కర్మ లోపించిన వాక్యాన్ని ఏమంటారు? జవాబు ఆప్షన్ టూ అకర్మకాలు అని చెప్పి పేర్కొంటారు, అకర్మకాలు. ముప్పై ఐదవ బిట్టు వికల్ప సంధికి ఉదాహరణ ఏది? వికల్ప సంధికి ఉదాహరణ క్రింది వాటిలో ఏది? ఉత్వ సంధి, అత్వ సంధి, యత్వ సంధి, సవర్ణ దీర్ఘ సంధి. జవాబు యత్వ సంధి. అత్వ యత్వమునకు సంధి వైకల్పికం అనేది సూత్రము, వైకల్పికము దాన్ని వికల్పము అని చెప్పి అంటారు. కాబట్టి వికల్ప సంధికి ఉదాహరణ యత్వ సంధి. ముప్పై ఆరో బిట్టు క్రింది వాటిలో సకర్మక వాక్యంని గుర్తించండి. క్రింది వాటిలో సకర్మక వాక్యంని గుర్తించండి. జవాబు ఆప్షన్ ఫోర్ సుమిత్ర లక్ష్మణుని ఆశీర్వదించింది. ఇది సకర్మక వాక్యం. ముప్పై ఏడవ బిట్టు సాధారణంగా కర్మ పక్కన ఈ విభక్తి చేరుతుంది. ప్రథమ విభక్తి చేరుతుందా, ద్వితీయ విభక్తి చేరుతుందా, తృతీయ విభక్తి, చతుర్థ విభక్తి? సరైన ఆప్షన్ కామెంట్ బాక్స్లో చెప్పండి, కామెంట్ బాక్స్లో ఇవ్వండి.
జవాబు ఆప్షన్ టూ ద్వితీయ విభక్తి సరైనటువంటి జవాబు. కర్మ పక్కన సాధారణంగా ద్వితీయ విభక్తి అనేది చేరుతుంది. ముప్పై ఎనిమిదవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ముప్పై ఎనిమిదవ బిట్టు, వాక్యాలలో క్రియకు ముందు ఎవరిని, దేనిని, వేనిని అని ప్రశ్నిస్తే జవాబు ఆప్షన్ టూ కర్మ. వాక్యాలలో క్రియకు ముందు ఎవరిని, దేనిని, వేనిని అని ప్రశ్నిస్తే అది కర్మ. ఇకపోతే ముప్పై తొమ్మిదవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. Bit number thirty nine. మిగిలిన పక్షులలాగా కాకుండా ఈ పక్షులకు మానవులతో సంపర్కము ఎక్కువగా ఉంటుంది అని మర్రి చెట్టు ఈ పక్షుల గురించి అన్నది. జవాబు ఆప్షన్ టూ కాకులు సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ నలభై, నిభ అన్న పదానికి వికృతి రూపము. నిభ అన్న పదానికి అంటే నిభ అనేది ప్రకృతి పదము, దీనికి వికృతి పదం ఏంటి? జవాబు ఆప్షన్ ఫోర్ నెపము సరైనటువంటి జవాబు. నలభై ఒకటో బిట్టు, వెన్నెలలో పడవ ప్రయాణం చేస్తూ వికసించిన మల్లె పువ్వులను ఆఘారిస్తే కలిగే అనుభూతి తెలుగు భాష వింటున్నప్పుడు కలుగుతుంది అని అభిప్రాయపడిన వారు క్రింది వారిలో ఎవరు? కామెంట్ బాక్స్లో ఆన్సర్ చెప్పండి, కామెంట్ చేయండి. వెన్నెలలో పడవ ప్రయాణం చేస్తూ వికసించిన మల్లెపూలను ఆఘారిస్తే కలిగే అనుభూతి తెలుగు భాష వింటున్నప్పుడు కలుగుతుంది అని అభిప్రాయపడిన వారు క్రింది వారిలో ఎవరు? జవాబు ఆప్షన్ వన్ సుబ్రహ్మణ్య భారతి సరైనటువంటి జవాబు. నలభై రెండవ బిట్టు, త్రిపురనేని గోపీచంద్ గారు ఏ జిల్లాకు చెందినవారు? త్రిపురనేని గోపీచంద్ గారు ఏ జిల్లాకు చెందినవారు? జవాబు ఆప్షన్ త్రీ కృష్ణా జిల్లాకు చెందుతారు.
ఇకపోతే నలభై మూడవ బిట్టు, అదే పద్య పరిమళం. మర్రి చెట్టు అయిపోయింది, ఇప్పుడు పద్య పరిమళం పాఠంలోకి వచ్చాం. క్షమ కలిగిన సిరి కలుగును, క్షమ కలిగిన వానిగలుగు సౌఖ్యములెల్లన్. క్షమ కలిగిన సిరిగలుగును, క్షమ కలిగిన వానిగలుగు సౌఖ్యములెల్లన్ అను పద్యం ఎందులోనిది? ఆంధ్ర మహాభాగవతం, గువ్వల చెన్న శతకం, కుమార శతకం, నగజ శతకం. ఇలా బిట్టు వస్తే ఎగ్జామ్లో సరైన జవాబుగా మీరు దేన్ని గుర్తిస్తారు? కామెంట్ బాక్స్లో ఆన్సర్ చెప్పండి. క్షమ కలిగిన సిరిగలుగును, క్షమ కలిగిన వానిగలుగు. చూడండి, క్షమ కలిగిన సిరిగలుగును, క్షమ కలిగిన వానికి కలుగును సౌఖ్యములెల్లన్. ఇది ఈ పద్యము ఆంధ్ర మహాభాగవతం, పోతన గారి ఆంధ్ర మహాభాగవతంలో ఉంది. ఇకపోతే నలభై నాలుగో బిట్టు, ధనమే మైత్రిని తెచ్చును, ధనమే వైరము తెచ్చును అను పద్యం ఏ శతకంలోనిది? ధనమే మైత్రిని తెచ్చును, ధనమే వైరము తెచ్చును అను పద్యం ఏ శతకంలోనిది? జవాబు ఆప్షన్ టూ గువ్వల చెన్న శతకంలోనిది. నలభై ఐదవ బిట్టు నలభై ఐదవ బిట్టు వృద్ధజన సేవం చేసిన బుద్ధి విశేషజ్ఞుడనుచు, వృద్ధజన సేవం చేసిన బుద్ధి విశేషజ్ఞుడనుచున్ భూత చరితుడున్ అన్న పద్యం ఏ శతకంలోనిది? వృద్ధజన సేవం చేసిన బుద్ధి విశేషజ్ఞుడనుచున్ భూత చరితుడన్ చరితుడున్ అన్న పద్యం ఏ శతకంలోనిది? జవాబు ఆప్షన్ త్రీ కుమార శతకం. నలభై ఆరో బిట్టు నలభై ఆరో బిట్టు కరమున నిత్యదానము ముఖంబున సూనృతవాణి యౌదలన్ గురు చరణాభివాదన అన్న పద్యం ఎందులోనిది? కరమున నిత్యదానము ముఖంబున సూనృతవాణి యౌదలన్ గురు చరణాభివాదన అన్న పద్యం ఎందులోనిది? జవాబు ఆప్షన్ వన్ సుభాషిత రత్నావళి సరైనటువంటి జవాబు.
నలభై ఏడో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ నలభై ఏడు. పరుల దిట్టనోరు పాప పంకిలమౌను పెద్దలను నుతింప శుద్ధియగును. పరుల దిట్టనోరు పాప పంకిలమౌను పెద్దలను నుతింప శుద్ధియగును అన్న పద్యం ఏ శతకంలోనిది? ఈ బిట్టే ఎగ్జామ్లో వస్తే సరైన జవాబుగా మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ టూ కాళికాంబ సప్తశతి అన్న శతకంలోనిది. నలభై ఎనిమిదో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ ఫార్టీ ఎయిట్. సత్యమే యశముకు మూలము, సత్యమే భావమోహ పాశ సంస్కృతి బాపున్ అన్న ఈ పద్యము ఏ శతకంలోనిది? సత్యమే యశముకు మూలము, సత్యమే భావమోహ భావమోహ పాశ సంస్కృతి బాపున్ అన్న ఈ పద్యం ఏ శతకంలోనిది? జవాబు ఆప్షన్ ఫోర్ నగజ శతకంలోనిది. సత్యమ యశముకు మూలము, సత్యమే భావమోహ పాశ సంస్కృతి బాపున్ అన్న ఈ పద్యము నగజ శతకంలోనిది. నలభై తొమ్మిదో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. గురుభక్తియు విద్యలపై తరగని విశ్వాస సంపద అనే ఈ పద్యం ఏ శతకంలోనిది? గురుభక్తియు విద్యలపై తరగని విశ్వాస సంపద అనే ఈ పద్యం ఏ శతకంలోనిది? ఈ బిట్టు వస్తే సరైన జవాబుగా మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ త్రీ హితోక్తి శతకం సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ యాభై. బిట్ నెంబర్ యాభై. చూడనగ్నిన్ చూడనగ్నిన్ గాలి సుత్తి దెబ్బలు కూర్చి మేలి సొమ్ములగుచు. చూడనగ్నిన్ గాలి సుత్తి దెబ్బలు కూర్చి మేలి సొమ్ములగుచు అను పద్యం ఏ శతకంలోనిది? జవాబు ఆప్షన్ టూ ఆంధ్రపుత్ర శతకంలోనిది ఈ పద్యం, గుర్తుపెట్టుకోండి. యాభై ఒకటో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ ఫిఫ్టీ వన్. చేసిన దుష్ట చేష్ట చేసిన దుష్ట చేష్టను అది చెప్పక నేర్పునన్ గప్పిపుచ్చి తా మూసిన ఎంతన్ అను పద్యం ఏ శతకంలోనిది? చేసిన దుష్ట చేష్టన్ నది చెప్పక నేర్పునన్ గప్పిపుచ్చి తా మసిపూసి ఎంతన్ అన్నటువంటి ఈ పద్యం ఏ శతకంలోనిది?
జవాబు ఆప్షన్ వన్ భాస్కర శతకంలోనిది సరైనటువంటి జవాబు. యాభై రెండవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. Bit number fifty two. Guvvala Chenna దృష్టిలో లోకంలో ఎన్నో సద్గుణాలకు కారణమేమిటి? గువ్వల చెన్న దృష్టిలో లోకంలో ఎన్నో సద్గుణాలకు కారణం. జవాబు ఆప్షన్ త్రీ ధనం సరైనటువంటి జవాబు. యాభై మూడవ బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. వినయము, సాధన, ధారణ, పునశ్చరణ వీరికి అవసరము. వినయము, సాధన, ధారణ, పునశ్చరణ వీరికి అవసరము. ఎవరికి? జవాబు ఆప్షన్ టూ విద్యార్థికి. యాభై నాలుగో bit, bit number fifty four. యాభై నాలుగో బిట్ని చూస్తున్నాం. ఓర్పు కలిగి ఉంటే సంపద కలుగుతుంది, ఓర్పు ఉంటే విద్య అబ్బుతుంది, ఓర్పు ఉంటే సుఖములన్నీ కలుగుతాయి, సహనం కలిగి ఉంటే దయామయుడైన శ్రీహరి కూడా సంతోషిస్తాడు అని ఈ వాక్యాలను మనకు చెబుతున్న వారు క్రింది వారు ఎవరు? జవాబు గుర్తించండి. ఓర్పు గురించి ఇక్కడ చెబుతున్నారు. ఓర్పు కలిగి ఉంటే సంపద కలుగుతుంది. ఏంటండి సంపద? ఇంకా విద్య అబ్బుతుంది, ఇంకా సుఖములన్నీ కలుగుతాయి. అలాగే సహనం లేదా ఓర్పు కలిగి ఉంటే దయామయుడైన శ్రీహరి అంటే ఆ భగవంతుడు కూడా సంతోషిస్తాడు అని అంటున్న వారు క్రింది వారిలో ఎవరు? జవాబు ఆప్షన్ టూ బమ్మెర పోతన సరైనటువంటి జవాబు. యాభై ఐదవ బిట్టు ఇక్కడ మనం చూస్తున్నాం. పెద్దలను సేవిస్తే పెద్దలను సేవిస్తే బుద్ధి వికసిస్తుంది, ప్రవర్తన పవిత్రమవుతుంది, సంస్కారం ధర్మబద్ధమవుతుంది. అలాంటి వారిని లోకంలో పండితులు కూడా కీర్తిస్తారు. చూడండి, పెద్దలను సేవిస్తే బుద్ధి వికసిస్తుంది, ప్రవర్తన పవిత్రమవుతుంది. పెద్దలను సేవిస్తే ఏమవుతుందండి? బుద్ధి వికసిస్తుంది, ప్రవర్తన పవిత్రమవుతుంది, సంస్కారం ధర్మబద్ధం అవుతుంది. ఇటువంటి వారిని లోకంలో పండితులు కీర్తిస్తారు అని చెబుతున్న శతకం క్రింది వాటిలో ఏది?
జవాబు ఆప్షన్ వన్ కుమార శతకం సరైనటువంటి జవాబు. యాభై ఆరవ బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. యాభై ఆరవ బిట్టు, ఇతరులను నిందిస్తూ ఉండే నోటికి పాపం అనే బురద అంటుకుంటుంది. పెద్దలను గౌరవిస్తూ మాట్లాడితే పుణ్యం కలుగుతుంది. జ్ఞానవంతుడు ఎప్పుడైనా ఎక్కడైనా మంచి మాటలనే మాట్లాడతాడు అని చెబుతున్న శతకం క్రింది వాటిలో ఏది? ఇతరులను నిందిస్తూ ఉంటే ఏమవుతుందండి? నోటికి పాపం అనేది పాపము అనే బురద అంటుకుంటుంది. పాపం అనేది బురద. పెద్దలను గౌరవిస్తూ మాట్లాడితే పుణ్యం కలుగుతుంది. జ్ఞానవంతులు ఎప్పుడైనా ఎక్కడైనా మంచి మాటలనే మాట్లాడుతూ ఉంటారు అని చెబుతున్న శతకం క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ త్రీ కాళికాంబ సప్తశతి శతకం. ఇదండి, ఇక్కడికి యాభై ఆరు బిట్లు పూర్తి చేసుకున్నాం.